హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు మంచి ఎనర్జీ డ్రింక్ అయితే చూపించబోతున్నానండి. కొబ్బరి బొండం జ్యూస్ అనమాట. ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కొబ్బరి నీళ్ళు. అలాగే మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి నీరసాన్ని రాకుండా కాపాడుతాయండి ఈ ఎండవేడి నుంచి. ఇప్పుడు ఈ కొబ్బరి బొండం జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కొబ్బరి బొండాన్ని కట్ చేసుకుని వాటర్ని ఒక దాంట్లోకి మనం తీసుకోవాలి. ఇప్పుడైతే మనకి బయట మార్కెట్లో మనకి బొండం బాటిల్లో పోసి కొట్టిచ్చేస్తున్నారండి, అలా అయినా పర్వాలేదన్నమాట. ఈ కొబ్బరి బొండం నీళ్లు తీసుకున్న తర్వాత గుజ్జు మంచి లేతగా ఉందని చెప్పి వీటిని కట్ చేయించుకుని ఇంటికి తీసుకు తెచ్చుకున్నానండి. ఈ గుజ్జంతా కూడా నేను ఒక గిన్నెలోకి తీసుకుంటాను. మనకి కొబ్బరి బొండం జ్యూస్కి లేతగా ఉంటేనే జ్యూస్ అనేది చాలా బాగుంటుందండి. అదే ముదరగా ఉన్న కొబ్బరితో చేసుకుంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఈ గుజ్జంతా కూడా నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనకి ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయండి. ఇలాంటి ఎండలకి మనకి నీరసం రాకుండా ఉండాలంటే తరచూ బొండం నీళ్లు తీసుకుంటూ ఉండాలి. అలాగే మనకి నీరసం రాకుండా ఉండాలంటే ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే అది గ్లూకోజ్. ఈ గ్లూకోజ్ని ఈ కొబ్బరి బొండం నీళ్ళని కలిపి నేను జ్యూస్గా అయితే చేయబోతున్నానండి. ఈ రెండు కలిపి తాగేమంటే ఇంకా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది ఆ రోజంతా కూడా, అస్సలు నీరసం అనేది ఉండదన్నమాట. ఈ బొండం గుజ్జంతా కూడా గిన్నెలోకి తీసేసుకున్నాను కదండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక గ్లాస్తో, పెద్ద గ్లాస్తో హాఫ్ లీటర్ ఉంటుందండి ఈ బొండం నీళ్ళు అయితే, అవి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం గుజ్జుని తీసి పెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జుని నేను ఈ బొండం నీళ్ళలోకి మిక్స్ యాడ్ చేసుకోవాలి. ఈ గుజ్జుని నేను 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నానండి. మనం ఇంకొంచెం ఎక్కువగా తీసుకున్నా ఏం పర్వాలేదండి, టేస్ట్ అయితే మాత్రం అలానే ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులోకి గ్లూకోజ్ తీసుకుంటున్నానండి. ఈ గ్లూకోజ్ మనకి ఫుల్ శక్తినిస్తుంది అనమాట, అస్సలు నీరసం అనేది రాకుండా ఉంటుందండి. ఈ బొండంలో ఈ గ్లూకోజ్ వేసుకోవటం వల్ల ఇంకాస్త ఎక్కువ శక్తి అనేది మనకు వస్తుంది. నేను ఈ జ్యూస్లోకి 3 టేబుల్ స్పూన్ల గ్లూకోజ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్లూకోజ్ని కూడా మీరు ఇంకొంచెం యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. నేను ఈ గ్లూకోజ్ని తీసుకుంటున్నాను కాబట్టి నేనైతే షుగర్ యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే మనకి కొబ్బరి బొండం స్వీట్గానే ఉంటుంది, గ్లూకోజ్ కూడా స్వీట్గానే ఉంటుంది. మీకు కావాలంటే ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. బాగా షేక్ చేయాలన్నమాట. ఒక 5 to 10 minutes వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా మిక్స్ అయ్యి మొత్తం గుజ్జంతా కూడా మిక్స్ అవుతుంది. చూడండి, ఈ విధంగా నురుగు వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ జ్యూస్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం సబ్జా గింజల్ని నానబెట్టుకొని 1 టేబుల్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ వేసుకుని తాగొచ్చండి. ఇలాంటి జ్యూసు డైలీ ఒక గ్లాస్ తాగామంటే రోజంతా కూడా మన బాడీ ఫుల్ కూల్ అయిపోతుందండి, ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటామన్నమాట.
నేను సబ్జా సీడ్స్ నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదండి. మీరు తప్పకుండా వేసుకుని మాత్రం తాగండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ కూల్ కూల్గా ఉండే కొబ్బరి బొండం జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ జ్యూస్ మీ అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మీ అందరికి కూడా నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని ట్రై చేసి తాగి ఎలా ఉందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.